హలో అండి, నమస్తే. ఈరోజు వీడియోలో తినే కొద్దీ ఇంకా ఎన్నైనా తినాలనిపించే pappu chekkalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వీటిని మనము ఒకసారి తయారు చేసుకుంటే ఇరవై రోజుల నుంచి నెల రోజుల వరకు కూడా నిల్వ ఉంటాయండి. చూడండి ఎంత క్రిస్పీగా గుల్లగా ఉన్నాయో. ఇప్పుడు వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. వీటి కోసం నేను ఒక కేజీ బియ్యం పిండిని మిల్లు పట్టించుకుని జల్లెడ పట్టుకున్నాను. తర్వాత ఈ పిండిలో ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క తీసుకొని పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ని ఈ పిండిలో కలుపుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ తీసుకున్నాను. తర్వాత నానబెట్టుకొని ఉంచుకున్న పెసరపప్పును తీసుకున్నానండి. వీటిని నేను గంట పాటు నానబెట్టాను. తర్వాత ఒక రెండు గంటల పాటు నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని ఇందులో కలుపుకుంటున్నాను. తర్వాత టేస్ట్కి సరిపడా ఉప్పుని ఇంకా కారాన్ని కూడా తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఎక్కడ ఎక్కువ తక్కువ కాకుండా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇందులో మనము నెయ్యి అయినా లేదా వెన్న అయినా కలుపుకుంటే ఇంకా గుల్లగా వస్తాయి. కానీ ఇక్కడ నేను కాచి చల్లార్చిన ఆయిల్ని కలుపుకుంటున్నాను క్రిస్పీనెస్ కోసం. ఇంకా ఇందులో బాగా సన్నగా తరిగిన కరివేపాకు కూడా వేసుకున్నాను. దీనికి మనము పిండి కలుపుకోవటంలోనే టేస్ట్ వస్తుందండి. అన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న ఆయిల్ని కూడా బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఇంకో పక్క కెటిల్లో నీటిని వేడి చేసుకున్నాను. ఈ వేడి నీళ్ళతో కలుపుకుంటే మనకు ఆయిల్ అనేది లాక్కుండా ఉంటుంది. ఇలా సరిపడినన్ని నీళ్ళు పోసుకోవాలి. కొంచెం ఎక్కువ నీళ్ళే పడతాయండి మనకి. ఇలా పిండిని ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. చూడండి ఎలా ఉందో. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకొని చిన్న ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలు చేసుకోవాలి. నేనైతే కొంచెం మీడియం సైజులోనే చేశాను ఉండల్ని. నేను ఒక పూరి ప్రెస్ తీసుకొని ఒక కవర్ వేసుకొని ఆయిల్ రాసుకొని మనకు కావాల్సిన సైజులో చెక్కల్ని తయారు చేసుకోవటమే. ఇలా ఒక్కొక్కటి తయారు చేసుకొని ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగించుకోవాలి. ఇంతేనండి, మనకి చెక్కలు అనేవి రెడీ అయిపోయినాయి. చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో. Thank you for watching అండి. Please subscribe.